D N A జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా అష్టకర్మ రిజిస్ట్రీల గురించి మనము చాలా వీడియోల్లో trisakti BHAKTI యూట్యూబ్ ఛానల్లో కానీ, trisakti dna astrology యూట్యూబ్ ఛానల్లో కానీ, త్రిశక్తి టీవీ యూట్యూబ్ ఛానల్లో కానీ చెప్పుకుంటూనే వస్తున్నాం. ఇక్కడ ఈరోజు మనం ప్రస్తావించబోయే అంశం ఏమిటంటే, అష్టకర్మల్లోనే మొట్టమొదటిది అది సూర్యకర్మ రిజిస్ట్రీ కనుక దాని గురించి మనం ఈరోజు కొన్ని విషయాల్ని మాట్లాడతాం. ఒకరు ఒక కుటుంబంలో సూర్యకర్మ రిజిస్ట్రీతో పుట్టున్నారు అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు నక్షత్రాల యొక్క కర్మ registry, D N A genetic connectivity, D N A genes వంశపారంపర్యంగా ఉండి తీరాలి. అవి ఏమిటంటే అశ్విని నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, అనురాధ నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రము. ఈ నాలుగు నక్షత్రాలు కూడాను ఒక డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ. ఒకరు ఒక కుటుంబంలో ఎప్పటి నుంచో కానీ లేదు ఇప్పుడిప్పుడు పుడుతున్నా కానీ అశ్విని నక్షత్రంలో పుట్టితే అదే కుటుంబ పరంపరలో అనురాధ, ఆశ్లేష, పూర్వభద్ర నక్షత్రాలలో పుడుతుంటారు. అయితే మీకు ఇంతవరకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే రాశి పడిన నక్షత్రాన్ని మాత్రమే చూసి నిర్ణయాలు తీసుకుంటుంటారు. కానీ జాతకము చూడాలంటే రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ పడిన నక్షత్రము, లగ్నాధిపతి పడిన నక్షత్రాలను కూడాను మనం పరిగణలోకి తీసుకోవాలి. కావాలంటే ఇప్పటి నుంచైనా మీలో మార్పు కలిగి పరిశీలించండి. నేను చెప్పినటువంటి అంశాలు ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయి. అప్పుడు మాత్రమే అది డిఎన్ఏ కనెక్టివిటీకి సంబంధించింది, మన వంశము వృద్ధి చెందుతూ మన రక్తము ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది అని అర్థం. తర్వాత జనరేషన్లో మనకు పుట్టినటువంటి బిడ్డలు ఇలాగే ఉంటారు. ఇది సూర్యకర్మము కలిగినటువంటి సూర్యవంశము అని చెప్పబడుతుంది. అందుకని పూర్వకాలంలో సూర్యవంశీయులని, చంద్రవంశీయులని ఇలాగా ఉండేవారు. ఆ రోజుల్లోనే డిఎన్ఏ కనెక్టివిటీ పరోక్షంగా వారు దాన్ని యూజ్ చేశారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అనేక విధాలైన జ్యోతిష్ శాస్త్ర పద్ధతులకి అలవాటు పడి దాని ఊసే లేకుండా పోయిందని మాత్రం నేను చెప్పగలను. ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాలైన అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర నక్షత్రాలలో పుట్టినటువంటి వారి కుటుంబ పరంపరలో కంపల్సరిగా వైద్య సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వారు ఉంటారు అని కూడా మనం చెప్తాం. పొలిటీషియన్గా ఉన్నటువంటి వారు కానీ, తండ్రి వృత్తిని చేస్తున్న వారు, అడ్మినిస్ట్రేషన్లో వర్క్ చేసేవాళ్ళు, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కానీ, సూపర్వైజర్ కానీ, మేనేజింగ్ డైరెక్టర్గా కానీ, సర్వీస్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఇట్లాగంటారు కదా, అలాంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు కానీ ఉంటారు అనేది మనం చెప్తాం. కావాలంటే మీరు కనెక్ట్ చేసి చూడండి. ఇదే నిజమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం కూడా. అంటే మన జీవితాలకి చాలా దగ్గరగా కనెక్ట్ అయ్యేదే నిజమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం. ఇది మనం గమనించాలి. అయితే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలలో కేతు అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రము ఆశ్లేష నక్షత్రము. పూర్వం మనం గమనించినట్లయితే వైద్యము కొరకు ఎవరి దగ్గరికి వెళ్ళేవారు అంటే శెట్టియారుల దగ్గరికి వెళ్ళేవారు. రాజుల కాలంలో కానీ, తర్వాత జమీందారుల కాలంలో కానీ, పెత్తందారుల కాలంలో కానీ, భూస్వాముల కాలంలో కానీ మనం ఏం చేస్తామంటే ఆ శెట్టియారిని పిలవండి, వైద్యం చేయాలి అనేవాళ్ళు. వారిని ఆదిశెట్టిలు అనేవారు. ఆదిశెట్టి అనేది ఏమిటంటే ఆదిశేషుని అంశతో పుట్టినటువంటి వారు. అందుకని ఆశ్లేష నక్షత్రము అనేది కేతు పుట్టిన నక్షత్రంగా చెప్పడం జరుగుతుంది. అందుకనే రెండు పాములు పెనవేసుకుని ఉన్నట్టు సింబల్ని వైద్య వృత్తిలో ఉన్నటువంటి మెడిసిన్ సంబంధమైనటువంటి హాస్పిటల్కి ముందర బోర్డులో మీరు గమనించినట్లయితే ఆ యొక్క సింబల్ కనబడుతుంది. అంటే అర్థం ఏమిటంటే ఈ ఆదిశేషుని అంశతో వైద్య శాస్త్రం అనేది పుడుతుంది. ఆశ్లేష నక్షత్రములోనే ఆదిశేషుడు పుట్టారు అని కూడా మనం చెప్తుంటాం. అయితే కేతు అనే గ్రహము మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది అంటారు. మోక్షము అంటే ఏమిటి, విముక్తి అంటే ఏమిటో తెలియనటువంటి స్థితిలో మన జ్యోతిష్ శాస్త్రము, సనాతన ధర్మము, సనాతన జ్యోతిష్యం ఉంది. మోక్షం అంటే డైరెక్ట్గా వారు దైవముతో కలవడము, విముక్తి కలిగించడం అంటే పునర్జన్మని పొందడము అని దాని అర్థం. అంటే త్వరగా వారి యొక్క జీవితంలో మళ్ళీ పుట్టి వస్తారు అని దాని అర్థం. సరే, వాటి గురించి మరొకసారి మనం చర్చిస్తాము వేరే వీడియోలో, ఇప్పుడైతే అవసరం లేదు. ఇక్కడ గమనించినట్లయితే ఒకరి జాతకములో వీరికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది అని తెలియజేసే గ్రహము కేతు అనే గ్రహము. అదేవిధంగా ఆ కేతువు లగ్నముతో గాని లగ్నాధిపతితో సంబంధపడితే వారికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉందని మనం చెప్తాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదేవిధంగా రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఏదో ఒక దానిలో పడితే వారికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉందని కూడా మనము నిర్ధారణ చేస్తాం. ఇంతకు మునుపు మనము సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారి కుటుంబ పరంపరలో పాజిటివ్స్ ఏమిటి అనేది మనం తెలుసుకున్నాం.
వారి వృత్తి, వారి యొక్క ప్రొఫెషన్, వారి యొక్క కెరీర్ని మనం పాజిటివ్గా నిర్ధారణ చేస్తాం. అయితే ఒక కుటుంబంలో సూర్యకర్మారిష్టితో పుడుతున్నారు అని తెలియజేయడానికి లగ్నంలో కేతు కానీ, లగ్నాధిపతితో కేతు కానీ, రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కూడాను సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలలో పడి ఉండాలి అని కూడా మనము చెప్పాము. అయితే సూర్యుడు ఎవరంటే తండ్రి, సూర్యుడు ఎవరంటే మామ, సూర్యుడు ఎవరంటే ప్రథమ సంతానము, సూర్యుడు ఎవరంటే మేనేజర్, మనకు ఉద్యోగం ఇచ్చినటువంటి వారు. ఎవరి దగ్గర అయితే మనం జీతం తీసుకుంటూ ఉంటామో వారిని సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ కింద, సూర్యుని యొక్క సూర్యుని కారకత్వం కింద తీసుకుని మనం మాట్లాడతాం జ్యోతిష్ శాస్త్రంలో. అయితే ఇక్కడ సూర్యుడు తండ్రి కాబట్టి, సూర్యుడు మామ కాబట్టి ఇక్కడ రెండు ఎక్స్ట్రీమ్స్ మనకు కనబడతాయి. ఒకవేళ ఒక జాతకంలో సూర్యకర్మ ఉంది, సూర్యకర్మ రిజిస్ట్రీతో పుట్టారంటే వాళ్ళ తండ్రి ఒకవేళ వారికి అనుకూలంగా ఉంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అంటే అనుకూలంగా అంటే ఏమిటి, ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తుంటే స్ట్రిక్ట్గా ఉంటారు. లేదా అసమర్థుడుగా ఉంటే ఇతరులకి చాలా వరకు సహాయం చేస్తుంటారు, ఊరికి సహాయం చేస్తుంటారు, ఇంట్లో మాత్రం డమ్మీగా ఉంటారు. ఇలా ఇక్కడుంటే వారికి రాబోయే మామ వీళ్ళ తండ్రి యొక్క క్యారెక్టరిస్టిక్కి డెడ్ ఆపోజిట్గా ఉన్నటువంటి వాళ్ళు వస్తారు. చాలా మందిని మనం చూసాం. ఒకరు సూర్యకర్మ రిజిస్ట్రీతో పుడితే వారికి పెళ్ళయ్యే సమయానికి వారికి తండ్రి గాని ఉంటే వారికి ఎదురుగా వస్తున్నటువంటి భాగస్వామి యొక్క తండ్రి చనిపోయి ఉంటారు. ఇది మనం గమనించవచ్చు. ఒకవేళ వీరికి సూర్యకర్మ ఉండి వీరి పెళ్లికి చేసుకునే సమయంలో వారికి రాబోయే మామగారు ఒకవేళ బతికి ఉంటే వీళ్ళ నాన్న చనిపోయి ఉంటారు. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే ఇక్కడ రెండు ఎక్స్ట్రీమ్స్ మనకు కనబడుతున్నాయి. ఇది చాలా వరకు గమనించవచ్చు కూడా. మనం అనేక జాతకాలను పరిశీలిస్తుంటే, సమాజంలో జరుగుతున్న సంఘటనలను గమనిస్తుంటే కూడా తెలుస్తుంది. అంటే ఇక్కడ సూర్యుడు తండ్రి కాబట్టి మీరు సూర్యకర్మ రిజిస్ట్రీతో పుట్టినప్పుడు ఖచ్చితంగా తండ్రి మీకు వ్యతిరేకంగానే ఉంటారు. తండ్రి వ్యతిరేకంగా ఉంటారంటే ఏమిటి, ఆయన చెప్పినటువంటి మాటల్ని విని విన్నట్టుగా మీరు ప్రవర్తిస్తారు. మీరు చేసే చేష్టలు, మీరు తీసుకునే నిర్ణయాలు వారికి నచ్చకుండా ఉంటాయి. ఇది ఒకటి. లేదు ఆ తండ్రి కోరుకుంటాడు, లేదా ఈ బిడ్డ కోరుకుంటారు ఏమని, నా తండ్రితో నేను అన్యోన్యంగా ఉండాలి, నా బిడ్డతో చాలా ప్రేమగా ఉండాలనుకుంటే అప్పుడు తండ్రి డ్యామేజ్ అవుతున్నాడు. అయితే చాలా కుటుంబాల్లో మనం చూసినప్పుడు సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి జాతకులకు వాళ్ళ తండ్రి ఈ యొక్క బిడ్డల యొక్క ఎదుగుదలను చూడకుండానే ముందుగానే చనిపోతున్నారు. అంటే ఇదేంటి, ప్రకృతి డిజైన్ అలా చేస్తూ ఉంటుంది. దీన్ని ఆపడానికి ఎన్ని పరిహారాలు చేసినా కానీ అది జరగని పని. బాగా గమనించండి, ఇక్కడ ఒక సూక్ష్మం అనేది నేను చెప్తున్నాను. అదేమిటంటే ఒక అమ్మాయి కావచ్చు లేదా ఒక అబ్బాయి కావచ్చు, వారు సూర్యకర్మ రిజిస్టర్తో పుట్టారు. సూర్యకర్మ రిజిస్టర్తో పుట్టారంటే ఏం చెప్పానంటే లగ్నంలో కేతు కానీ లగ్నాధిపతితో కేతుగా ఉండడము, అదేవిధంగా రాశిపై నక్షత్రం కానీ లగ్నా పాయింట్ పై నక్షత్రం కానీ లగ్నాధిపతి పై నక్షత్రం కానీ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో కనెక్ట్ అవ్వడం. అలా జరిగినప్పుడు ఖచ్చితంగా అంటే లగ్నంలోనే పన్నెండవ భావాధిపతి లేదా లగ్నాధిపతి వెళ్ళి పన్నెండులో ఉండడు, ఒకటి పన్నెండు కాంబినేషన్, లేదా లగ్నమే మీనరాశి మీనలగ్నంగా రావడం, అలాంటి వారిని సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి బిడ్డలుగా మనం నిర్ధారణ చేస్తాం dna astrology ప్రకారంగా. అయితే వీరు ఏం చేస్తారంటే, వీళ్ళ అమ్మగారు ఏం చేస్తారంటే, వీళ్ళ నాన్నంటే ఇతనికి పట్టదు, నాన్న తర్వాత వచ్చి కొడుకు లేదా కూతురు ఎప్పుడు కీచులాడుకుంటా ఉంటారు, ఏ ఒక్కరిని విషయాన్ని కానీ విరుద్ధంగా ప్రవర్తిస్తారు, వీళ్ళని ఎలాగైనా కలపాలి అనేసి వీళ్ళు వ్రతాలు, హోమాలు, నోములు లేకపోతే ఏదో పూజలు చేసి వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యతను కలిగించాలని కోరుకున్న అప్పటికే ఎవరికో ఒకరికి ఇబ్బంది కలగడం, ముఖ్యంగా తండ్రి డ్యామేజ్ అవ్వడం నేను చూశాను, చాలా జాతకాలు పరిశీలించాను. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ప్రకృతి ఒక డిజైన్ చేసి మనకి ఇచ్చి పంపించింది. ఒక అతన్ని సూర్యకర్మ రిషితో పుట్టించిందంటే ఆ అతనికి లేదా ఆమెకి పూర్వజన్మలో వాళ్ళ తండ్రికి వీళ్ళు సరిగా సపర్యలు చేయలేదు కాబట్టి ఈరోజు రియాక్షన్ అనేది, అంటే every action there is equal and opposite reaction లాగా ఇప్పుడు ఆ తండ్రి వ్యతిరేకమైనారని. అయితే ఈ బిడ్డ ఒక అబ్బాయి కావచ్చు ఒక అమ్మాయి కావచ్చు బాగా ఎదుగుతున్నారు, కానీ వాళ్ళ తండ్రి జీవించున్నంత కాలము వీళ్ళ ఎదుగుదల కనబడదు కనబడదు, అభివృద్ధి కనబడదు.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా trisakti dna astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఎప్పుడు వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారంటే తండ్రి దూరమైనప్పుడు, తండ్రి చనిపోయినప్పుడు. శని చనిపోవడం అంటే ఏమిటి, ఏదో ఒక విధంగా అతను కాలం చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క బిడ్డలు అభివృద్ధిలోకి వస్తున్నారు. అంటే చాలా మంది జాతకాలు, వేల లక్షల మంది జాతకాలు మనం పరిశీలించినప్పుడు సూర్యకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారు బిడ్డలు, అంటే సూర్యకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి బిడ్డలు యొక్క వాళ్ళ యొక్క ఎదుగుదలని, వాళ్ళ యొక్క అభివృద్ధిని, వాళ్ళ కీర్తి ప్రతిష్టల్ని, వారి యొక్క ధన సంపాదనని, ఉన్నతమైనటువంటి జీవితాన్ని తండ్రి ఉండి చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ఇది ఎందుకు జరుగుతూ ఉంది అనేది మనం ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలా. ఇది మిలియనీర్ డాలర్ క్వశ్చన్. ఎలాగంటే మనమే దీనికి ప్రేరణకి ఇస్తున్నాము. ఎప్పుడైతే సూర్యకర్మ రిజిస్ట్రీతో మీ కుటుంబంలో ఒక బిడ్డ పుట్టారని నిర్ధారణ చేసుకున్న తర్వాత వాళ్ళ తండ్రి ముందుగానే చనిపోవడం, లేదా అతనికి ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఇబ్బంది అయ్యి చనిపోవడం అనేది ఇది సహజంగా మనం మరణంగా తీసుకోవచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే తండ్రి నిజంగానే బిడ్డకి, బిడ్డ నిజంగానే తండ్రికి ఒకరికొకరి పగ వ్యతిరేకాలతో జీవిస్తున్నప్పుడు దాన్ని అలాగే వదిలేయాలి. అలా వదిలేయకుండా కీచులాడుకుంటున్నారా, మళ్ళీ కలుసుకుంటారులే, ఏం ప్రాబ్లం లేదు అని బాధను కలిగించుకోకుండా తల్లి కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ వదిలేస్తే సమస్య లేదు. వాళ్ళిద్దరిని కలపాలి, వాళ్ళిద్దరూ ఒకరికొకరికి చాలా చక్కగా అన్యోన్యంగా ఉండాలని ఎప్పుడైతే వీళ్ళు ప్రయత్నాలు చేస్తారో, లేదా తండ్రి మనసులో కానీ లేదా కొడుకు లేదా బిడ్డల మనసుల్లో ఆ ఆలోచన వస్తుందో అప్పుడు తండ్రి డ్యామేజ్ అయిపోతున్నాడు. అలా డ్యామేజ్ అయిపోయిన తర్వాతే ఈ బిడ్డ అంతవరకు మంచి స్థాయిలో లేకుండా తర్వాత అభివృద్ధిలోకి వస్తాడు. ఆ అభివృద్ధిని, ఆ స్థితిగతుల్ని, గొప్ప స్థాయిని తండ్రి జీవించి చూడలేని పరిస్థితి కలుగుతుంది. ఇది చాలా బిగ్ సీక్రెట్. ఇది కావాలంటే మీరు అనేక జాతకాలను పరిశీలించి చూడండి, మీకే అర్థమవుతుంది. అనేక కుటుంబాల్లో కూడా జరిగి ఉంటుంది కూడా. ఇది మనం గమనించవచ్చు. ఒకవేళ తండ్రి బతికున్నారు, కొడుకు బాగా సంపాదిస్తున్నారు, అప్పుడు తండ్రి కొడుకులకి మధ్యలో ఎవరికొకరికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది. ఆ జాతకం ఏర్పడినప్పుడు ఆ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి బిడ్డ తన తండ్రితో కలిసి ఆస్తిపాస్తులు కొనకూడదు. ఎలాగంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక అబ్బాయి జాతకంలో లగ్నంలో కేతువు, లగ్నాధిపతితో కేతు ఉన్నారు, లేదా ఒకటో భావాధిపతి పన్నెండులోని పన్నెండవ భావాధిపతి ఒకటిలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదా రాశిపై నక్షత్రం లగ్న పాయింట్ పన్నెండు, లగ్నాధిపతి పై నక్షత్రం అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఉన్నారు. సూర్యకర్మ రిజిస్టర్ని నిర్ధారణ చేసినాము, లేదా మీనరాశి మీన లగ్నంలో పుట్టారు అనుకుంటే సూర్యకర్మ రిజిస్టర్ వచ్చినట్టు. అలాంటి అబ్బాయో లేదా అమ్మాయో సంపాదించిన తర్వాత తన తండ్రిని కూడా తండ్రి సహాయాన్ని పొంది తండ్రి సగమేసి, లేదు మీరు సగమేసి, లేదా ఇద్దరి యొక్క ఉమ్మడిగా, ఉమ్మడి అంటారు కదా, ఉమ్మడిగా పార్ట్నర్షిప్గా కామన్గా మీ ఇద్దరు కానీ కలిసి ఒక స్థలాన్ని కొన్నారు, ఒక పొలాన్ని కొన్నారు, ఒక అపార్ట్మెంట్ కొన్నారు, ఒక ఆస్తిని ఏర్పాటు చేశారంటే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ఏర్పాటు చేస్తుంది. అంటే కొనకూడదు. ఇది ఈ దీంతో పాటు ఈ యొక్క కాంబినేషన్తో పాటు ఒకటి నాలుగు ఆరు పన్నెండు కాంబినేషన్ ఉంటే ఇంకా చాలా నష్టాన్ని కలిగిస్తుంది, అది ప్రాణ నష్టం కూడా కావచ్చు అని చెప్తున్నాను. ఇందులో జాగ్రత్త పడాలి. అదేవిధంగా ఒక కుటుంబంలో ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి జాతకంలో సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది, ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ ఉన్నప్పుడు వారు ఏం చేయాలంటే వారికి పెళ్లి చేసేటప్పుడు తండ్రి యొక్క సహాయ సహకారాలు లేదా తండ్రి ముందుండి చేయకూడదు. ఇలాగా ఉంది ఒక కొన్ని జాతకాలు పరిశీలించినప్పుడు. అలా చేయడం వల్ల నష్టము తండ్రికి కలుగుతా ఉంది, లేదా పెళ్లి జరగకుండా ఆగిపోతుంది, పెళ్లి చేయలేని పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత ఆ బిడ్డకి జీవితాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వివాహ జీవితం అనేది ఏర్పడుతూ ఉంది. ఇది కూడా మనం పరిశీలనలో తీసుకోవచ్చు. దీనితో పాటు జనరల్గా ఒక అబ్బాయి జాతకంలో కానీ అమ్మాయి జాతకంలో సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఒకటి ఆరు పన్నెండు కాంబినేషన్ ఉంటే వీరికి ఏదో అనారోగ్యం కానీ కలిగినట్లయితే వెంటనే చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి హాస్పిటల్లో వెంటనే పోయి జాయిన్ చేయించేస్తారు. అక్కడ వీరికి హాస్పిటల్లో మెడికల్ క్రైమ్ కానీ మెడికల్ స్కామ్ కానీ జరుగుతుంది. ఎప్పుడంటే ఒకటి ఆరు పన్నెండు కాంబినేషన్, ఒకటి ఆరు కేతు కాంబినేషన్, ఇలాంటి జాతకాలని పరిశీలించి చూడండి. లగ్నంలో కేతు ఉన్నా కానీ, లగ్నాధిపతితో కేతు ఉన్నా కానీ, ఆరో భావంలో కేతు ఉన్నా కానీ, లేదా పన్నెండవ భావంలో కేతు ఉన్నా కానీ, లేదా ఒకటి ఆరు పన్నెండు కాంబినేషన్ ఉన్నా కానీ వీరికి ఏదో ఒక అనారోగ్యం వస్తుంది. వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే పెద్ద హాస్పిటల్ ఎతుకుతారు, ఎక్కడ స్పెషల్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది అనేది చూస్తారు. అందులో జాయిన్ చేపిస్తే తిరిగి రావడానికి కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద అంటే బిగ్ కాంప్లికేషన్స్ అన్ని ఫామ్ అవుతాయి. మల్టిపుల్ డిసీజ్ అనేవి ఆ యొక్క స్కాన్ రిపోర్ట్లోనో లేదా రిపోర్ట్లు మారిపోవడం వల్ల లేదా మెడికల్ క్రైమ్ జరిగి స్కామ్ అంటారు దీన్ని, మెడికల్ స్కామ్ జరిగి ఖచ్చితంగా మీరు ఎక్కువ డబ్బుని వెచ్చించినా కానీ ప్రాణాలతో బయటకు రావడమే కష్టమవుతా ఉంది. నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పటం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి అనారోగ్యం కలిగినప్పుడు వెంట వెంటనే వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ కాకూడదు. మొదట చిన్న చిన్న ట్రీట్మెంట్లు ఆయుర్వేదం కానీ, సిద్ధ వైద్యం కానీ, హోమియోపతి కానీ, లేదా నాటు వైద్యం కానీ, పసరు వైద్యాలు చేసి దానిలో కొద్దిగా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కంపల్సరీగా ఆపరేషన్కి వెళ్ళవలసిందని సలహా తీసుకున్నాక ఎవరి దగ్గర అప్పుడు మాత్రమే హాస్పిటల్లో జాయిన్ చేయించాలి. లేకపోతే మీరు చిన్న విషయమని వెళ్తారు, కడుపు నొప్పి అని వెళ్తారు, కానీ అక్కడ లోపల మళ్ళీ అన్ని కూడాను చెడిపోయినాయని ఇవైనాయని అవైనాయని అనేసి ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితికి దారి తీస్తుంది సూర్యకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారికని నేను చెప్తున్నాను. ఇది చాలా వరకు గమనించాల్సినటువంటి పరిస్థితి. ఇలాగ అనేక అంశాలు ఉన్నాయి, ఒకటి కాదు చాలా అంశాలని మనము సూర్యకర్మ రిజిస్ట్రీతో కనెక్ట్ చేసి చెప్పుకోవచ్చు. కానీ ఒకే వీడియోలో అన్ని చెప్పడం వల్ల అది లెంత్ అవుతుంది, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది చూడలేని పరిస్థితి ఉంటారు. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని మనం ఒక్కొక్క వీడియో ద్వారా మీకు అందుబాటులోకి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అయితే ఈ dna astrology లో ఎవరికైనా కన్సల్టెన్సీ కావాలనుకుంటే దయచేసి మేము వీడియోల్ని ప్రచురించేటప్పుడే మధ్యలో డిస్క్లైమర్ వేస్తుంటాం. మొదట ఒక డిస్క్లైమర్ వస్తుంది, ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం అంటే ఏమిటో తెలియజేస్తాము. రెండవ డిస్క్లైమర్లో ఏం చేస్తామంటే ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఎలాగ మమ్మల్ని సంప్రదించాలని ఇచ్చుంటాము. మూడవ డిస్క్లైమర్లో ఏం చేస్తామంటే మా యొక్క వీడియోల్ని మరిన్ని వీడియోలు చూడండి, ఒక ఇరవై ముప్పై వీడియోలు చూడండి. దాంట్లో మీకు ఒక అవగాహన వచ్చిన తర్వాత మా అవసరం మీకు ఏర్పడుతుంది అంటే నాకు ఫోన్ చేయండి దయచేసి.
నెంబర్ చూసి తమ్నైల్ చూసేసి ఫోన్ చేసి మాకు జాతకం చెప్పాలి, మాకు రెమెడీ చెప్తారా, ప్రెడిక్షన్ చెప్తారా, రా రాబోయే కాలంలో జరగబోయే విషయాలు చెప్తారని దయచేసి ఫోన్లు చేయకండి. అలాంటి వారికి నేను అపాయింట్మెంట్స్ ఇవ్వడానికి సుముఖంగా లేదు అంటే లేదు. దానికి చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర సంప్రదించండి. మా దగ్గర ఎవరైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటేను, లేకపోతే వివాహానికి ఎవరితో వివాహం చేస్తే వివాహ జీవితం బాగుంటుంది అంటేనో, లేకపోతే వివాహం అయిపోయింది ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాము విడాకులు తీసుకోవాలన్నా వద్దా అన్న విషయానికి కానీ, లేదా రెండవ వివాహ ప్రాప్తం ఉందా లేదా తెలుసుకోవడానికి కానీ, ఇతర దేశాలకి వెళితే బాగుపడతారా బాగుపడరా అని తెలుసుకోవడానికి కానీ ముందు నిర్ణయం తీసుకుని మనం వెళ్ళడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు తొలగించుకొని సేఫ్ జోన్లో ఉండడానికి మాత్రమే ఈ dna astrology ఉపయోగపడుతుంది. గమనించి మా నుండి మీకు అవసరమైతేనే, ఏమాత్రం ప్రోద్బలం లేదు, మాకు అపాయింట్మెంట్స్ ఫుల్గా ఉన్నాయి, మీరు మాకు అనవసరమైన ఫోన్లు చేసి రెమెడీస్ చెప్తారా, ప్రిడిక్షన్ చెప్తారా, పూజలు చేయమంటారా, అవన్నీ దయచేసి అడిగే వాళ్ళ దగ్గర అడగండి, మా దగ్గర అడగకండి. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.